రైట్గా ఈరోజు 11 గంటలకి బీసీ నేతలతో cm revanth reddy కీలక సమావేశం నిర్వహించబోతున్నట్టు తెలుస్తోంది. ఈ మీటింగ్ 11 గంటలకి జరగబోతోంది ప్రజాభవన్లో. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
ఈరోజు సీఎం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బీసీ ఎమ్మెల్యేలు, బీసీ నాయకులతో సమావేశం కాబోతున్నారు. ప్రజాభవన్ లో ఈ సమావేశం ఉండబోతోంది. సమావేశానికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ తో పాటు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా హాజరవుతారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కులగణన చేపడతాం, బీసీలకు 42% రిజర్వేషన్ ని అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించింది. ఆ మేరకు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలోనే ఇటు కులగణనలో భాగంగా ఇటు బీసీ ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది కూడా లెక్క తేల్చింది. ఇక ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి అని చెప్పేసి నిర్ణయించింది. ఆ మేరకు ఈరోజు సీఎం బీసీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బీసీ ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా బీసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులతో ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. ప్రజాభవన్ లో ఈ సమావేశం ఉండబోతుంది. ఇక ఈ అంశాలన్నింటిని కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి. దేశంలో మొట్టమొదటిసారిగా కులగణన చేసిన రాష్ట్రం తెలంగాణ. తెలంగాణ అంశాన్ని ఇటు దేశవ్యాప్తంగా మిగతా రాష్ట్రాల్లో కూడా చేపట్టే విధంగా ఇటు కార్యాచరణ కావచ్చు, అదేవిధంగా రానున్న అసెంబ్లీ సెషన్ లో వీటికి సంబంధించి బిల్ ప్రవేశపెట్టే తర్వాత తీర్మానం చేసుకుని ముందుకు వెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఆ మేరకు ఒక ఇటు బీసీ ప్రజాప్రతినిధులకు కావచ్చు, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలకు సీఎం దిశానిర్దేశం చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక కార్యాచరణను ప్రకటించి క్షేత్రస్థాయిలోకి ఈ అంశాన్ని బలంగా తీసుకువెళ్లాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఆ మేరకు వాళ్ళకు ఒక డైరెక్షన్స్ అయితే ఇవ్వబోతున్నారు, దిశానిర్దేశం చేయబోతున్నారు. ప్రత్యేకంగా మండల స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేయడం, నియోజకవర్గ స్థాయిలో గ్రూప్ మీటింగ్స్ ఏర్పాటు చేసి వివరించడం, ఆ తర్వాత ఒక భారీ బహిరంగ సభ కూడా ప్లాన్ చేస్తుంది. ఆ బహిరంగ సభకు ఇటు అగ్రనాయకులను కూడా ఇప్పటికే ఆహ్వానించారు. వాళ్ళ టైం చూసుకున్న డేట్స్ కూడా ఫిక్స్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశాలని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. రాహుల్ గాంధీ చెప్పిన విధంగా తాము కులగణన చేశాము, కులగణనలో భాగంగా ఏ కులానికి సంబంధించిన జనాభా ఎంత ఉంది, ఆ దాని ఆధారంగానే రానున్న ఎన్నికల్లో రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా భావిస్తా ఉంది. కానీ మరి అలా చేసుకుంటూ పోతే రిజర్వేషన్ల సంఖ్య 50% పెరుగుతుంది కాబట్టి కేంద్రం కూడా సహకారం అవసరం. తాము అసెంబ్లీలో బిల్ ప్రవేశపెట్టి దాన్ని కేంద్రానికి పంపాలని చెప్పేసి ఇటు సీఎం కావచ్చు, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలైతే డిసైడ్ చేశారు. ఆ మేరకు ముందుకు వెళ్లే దిశగా కార్యాచరణ అయితే ప్రకటించబోతున్నారు ఆశ.
Right Sunil, thanks for the update.